Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? మీలో చాలామంది ఏం బ్రతుకో ఏమో, బ్రతకాలనే లేదు. కొంతమంది నాతోనే చెప్పారు, అసలు బ్రతుకు మీద ఆశ లేదు బ్రదర్, ఎందుకమ్మా అంత అంటున్నారు అని అంటే వారు చెప్పేటువంటి జవాబు ఏంటంటే, ఎన్ని కష్టాలు, ఒకటి పోతే ఒకటి, అసలు తట్టుకోలేకపోతున్నాం. శోధనల పైన శోధనలు, అనారోగ్యం పైన అనారోగ్యం, అప్పుల మీద అప్పులు, మా జీవితంలో అవమానం మీద అవమానం, అసలు జీవితంలో నెమ్మదే లేదు, సమాధానం లేదు. కాబట్టి సస్తే బాగుంటుంది, బ్రతుకు మీద విరక్తి పుట్టిపోతుంది, ఎంత మాత్రము జీవించాలి అన్న ఆశ చనిపోతూ ఉంది బ్రదర్ అని చాలామంది నాతోనే చెప్పినట్లుగా నేను ఎరుగుదును. అయితే ఉదయకాల సమయంలో దేవుడు నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి, ఆలోచన విడిచిపెట్టాలి, ఏది కలిగి ఉన్నప్పుడు నువ్వు బ్రతకగలవో దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. మరి ఇవి వినడానికి సిద్ధమే కాదు. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం, అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా